అందరూ ఒక్కసారి చెప్పండి, మీకు ఇష్టమైన దేవుణ్ణి దేవతలని తలుచుకుంటూ శ్రీమాత్రే నమః, గోమాత్రే నమః, శ్రీమాత్రే నమః, గోమాత్రే నమః అనుకుంటూ ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు చూడాలని కోరుకుంటున్నాను. ఈమె మన పౌర్ణమి అండి.
చెప్తాను ఎప్పుడు వచ్చారు అమ్మద్దా అమ్మద్దా.
తన బిడ్డ బసవ. మీరు మన వీడియోలో చూస్తూనే ఉంటారు కదా.
చెప్తాను సార్.
మన పౌర్ణమి మేమెంతో ప్రేమగా తెచ్చుకొని పెంచుకుంటున్నాము.
సరే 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 సరే
చూడండి ఎంత అమాయకంగా చూస్తుందో.
కాల్ చేస్తాను.
గోవు అంటే
Okay sir.
మన తెలుగు పదాల్లో first ఆ అంటే అమ్మ అని నేర్చుకుంటాము.
Fine fine sir, fine. Stop చేస్తే బెంగళూరులో
ఆ అనే రెండో అక్షరానికి ఆవు అని నేర్చుకుంటాము.
సేమ్ ప్రాబ్లం ఆప్షన్
అమ్మ, అమ్మతనాన్ని, గోమాతలో దేవతామూర్తుల్ని మనం చూసుకోవాలి.
సార్. సార్ చెప్పండి.
ఎంత విలువైన పదాలండి. తెలుగు భాష ఎంత గొప్పదో గోమాత కూడా, అమ్మ ప్రేమ ఎంత గొప్పదో గోమాత కూడా అంతే గొప్ప అండి.
ఓకే, కాంగ్రెస్ సార్. సరే ఓకే సార్.
గోవుల్ని మనం ప్రేమించాలి,
సరే.
గో సంరక్షణకు పాటుపడాలి. ఈ వీడియోలో నేను చెప్పాలనుకునే నిజం అది మాత్రమే. ఒక్కసారి ఇక్కడ చూడండి ఎన్ని గోవులు వచ్చాయో. ఈ గోవులన్నీ మన పౌర్ణమి స్నేహితులండి. రోజు ఇవి ఇక్కడికి మేత మేయడానికి వస్తాయి. మన నర్సరీ పక్కనే ఉన్న జీడి మామిడి తోటలోకి వస్తాయి. ఇంకా పల్లెలలో ఈ మాత్రం గోవులు కనిపిస్తున్నాయి కాబట్టి మనం ఈ మాత్రం ఉన్నామేమోనండి. ఎందుకంటే గోవులు అనేవి పల్లె ప్రాంతాల్లో కూడా చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ప్యాకెట్ పాలు కొనేసుకోవడానికి అలవాటు పడుతున్నాము. గోవుని కానీ గేదెలను కానీ పెంచాలని ఎవరు అనుకోవడం లేదు. అదేదో పెద్ద రిస్క్లా ఫీల్ అవుతున్నాము.
మన ముందు ముందు తరంలో గోవులని సంరక్షించుకోవడం మన బాధ్యత, మన కర్తవ్యం. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, గోవుని పూజించడం అంటే గోవుకి హారతులు ఇచ్చేసి పసుపులు పూసేసి అవి తినగలుగుతాయా తినలేవా అని ఆలోచించకుండా ఏవేవో మనకి మేలు జరిగిపోవాలని ఆశతోటి వాటికి పెట్టేసి, అది కాదండి. గోవుని పూజించడం అంటే గోవులను సంరక్షించుకోవడం మాత్రమే. గో సంరక్షణే గోవుకు చేసే నిజమైన పూజ. అవునండి, పల్లెలలో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ పశువుల పాకలో కంపల్సరిగా ఒక గోవుని ఉండేలాగా, ఒక ఆవుని పెంచుకునేలాగా ప్లాన్ చేసుకోండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, మన మానవ మనుగడ సాఫీగా సాగాలంటే మన నిజ జీవితంలో గోవు పాత్ర చాలా ఉంటుందండి. గోవుకు దగ్గరగా జీవించడం వల్ల కూడా మనం చాలా ఆరోగ్యంగా ఉంటామంట. అందుకోసమనే మేము ఉండేది భద్రాచలంలో అయినా కొంచెం దూరంలో ఉన్నా కూడా మన నర్సరీలో కావాలని, గోవుకి సేవ చేయాలని, అంటే గోవుకి ప్రతి వారం హారతులిచ్చి పూజలు చేయాలని కాదండి, గోవుకి సేవ చేయాలని, ఆ గోవు ఇచ్చే ఫలాలు ఫలితాలు అనుభవించాలని ఆశతో మాత్రమే నేను మన పౌర్ణమిని బసవాని పెంచుకుంటున్నాను. వీలైతే ఇంకొక గోవును కూడా తెచ్చుకోవాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే నా కోరిక ఏంటి అంటే, ముందు ముందు తప్పకుండా గో ఆధారిత వ్యవసాయం చేయాలనేది నా ఎయిమ్ అండి. అందుకోసమే ఇప్పుడు ఒక మన పెంచుకునే పౌర్ణమితో మాత్రమే స్టార్ట్ చేశాను. నేను కానీ అనుకున్నట్టు సక్సెస్ అయితే తప్పకుండా ఇంకా ఎక్కువగా కూరగాయలు లాంటివి పండించి నలుగురికి షేర్ చేయాలనుకుంటున్నాను. అదే నా లక్ష్యం. పల్లెలలో లేని వాళ్ళు, రైతులు కాని వాళ్ళు కూడా గోవుని సంరక్షించుకోవాలండి. సిటీలో గోశాలలు చాలా ఉంటాయి. వాటికి మీరు కొంతవరకు గో సంరక్షణ కోసం ఏదైనా ఏ రూపంలోనైనా గో సంరక్షణకు మీరు సహాయం చేయగలిగితే అది కూడా గోసేవేనండి. గోవుకు చేసే పూజనే. గోవుకు పూజ చేయడం అంటే కేవలం గోవులను ప్రదక్షిణాలు చేసి హారతులు ఇవ్వడం మాత్రమే కాదు, గోవుకి సరిపడా అది రక్షించబడేలాగా మన వంతు సహకారాన్ని అందించాలి. గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి. అలా ఎవరైనా వ్యవసాయం చేయగలిగితే వాళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ కొంచెం ఖరీదు ఉండొచ్చు, ఎందుకంటే అవి న్యాచురల్ పద్ధతిలో పండిస్తారు కాబట్టి. అది వాస్తవంగా అలా పండించేలా అయితే మీరు మందులకు పెట్టే డబ్బులు తప్పకుండా వాళ్ళ దగ్గర ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కొనుక్కొని ఆరోగ్యంగా ఉండొచ్చండి. మనం గోవు నుండి చాలా నేర్చుకోవాలి. గోవంట ఇలా మేత మేసేటప్పుడు అనేక రకాల ఔషధ మొక్కలను తిని మన ఇంటికి వస్తుందంటండి. అది మనం పాలు పిండేటప్పుడు దాని దగ్గరగా మనం తిరుగుతుంటే అది మనలో ఉన్న రోగాలను తనలోకి తీసుకొని ఆ ఔషధం మొక్కలు తినిన ఫలితాన్ని అంటే పాల రూపంలో మనకిస్తుందంట. ఆ పాలను తినడం వల్ల తను విషం తీసుకొని మనకు అమృతాన్ని ఇస్తుందంట. ఇది వాస్తవం అంటండి. అందుకోసమనే మనం గోవుని అలా సకల దేవతలు గోవులో ఉంటాయి అనే నమ్మకంతో పూజిస్తాము. అది నమ్మకమే కాదండి, వాస్తవం కూడా. మనం అది మాటలలోనో వీడియోలోనో వింటేనో చూస్తేనో రాదండి. ఇది కేవలం అనుభవిస్తేనే తెలుస్తుంది దాని ఆనందం. వీలైన వాళ్ళు గోవును పెంచుకోండి, లేదంటే గోశాలలకు మీ వంతు సహకారాన్ని అందించండి. గో ఆధారిత వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి మీ వంతు సహకారాన్ని అందించండి, వాళ్ళని ప్రోత్సహించండి. ప్రతి పల్లెలో గోవులు ఎక్కువగా ఉండాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే ముందు ముందు జీవితంలో మన తరువాత తరువాత పిల్లల తరాలకి గోవులను ఒక బుక్కులోనో లేకపోతే ఒక బొమ్మలాగానో చూయించకూడదు అంటే మనం గోవులను సంరక్షించుకోవాలి. అది మన బాధ్యత. భూమాతను గోమాతను మనం సంరక్షించుకోవలసిన బాధ్యత మన మీద ఎంతో ఉందండి. అందుకే ప్రతి ఒక్కళ్ళం గోవుని పూజించుదాం, గోవును గౌరవిద్దాం, భూమాతను ప్రేమించుదాం. మనం భూమి మీద ఉన్నందుకు ఆ తల్లి సేవ చేయాలి అంటే ఇలాంటి ప్రతి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆదర్శంగా బ్రతుకుదాం.
ఇకపోతే మన బసవా అండి. మన బసవాకి 2 డేస్ నుండి కొంచెం మోషన్స్ అవుతున్నాయి. అస్సలు హెల్త్ బాగోలేదు. దానికోసమని మేము వస్తూ మెడికల్ షాప్ నుండి మెడిసిన్స్ తీసుకొచ్చాము. చాలా నీరసంగా అయిపోయిందండి. చూడండి పాపం నిలబడి కూడా అస్సలేమి మేత తినడం లేదు, సరిగ్గా పాలు తాగడం లేదు. దానికోసమని మేము వస్తూ మెడిసిన్స్ తీసుకొచ్చాము. అలా హాఫ్ ట్యాబ్లెట్ వాటర్లో కలిపి పట్టమన్నారు, అలా పట్టించాము. తాగిన తర్వాత ఓకే అండి, ఫైన్, మంచిగా అయింది. ఈవినింగ్ వరకు కొంచెం అవి తగ్గి కాస్త మేత తినడం అది అలవాటైంది. కానీ కొంచెం టెన్షన్ పడ్డాము. మాకేమో సరిగ్గా తెలీదు వాటికి ఎలా పోషణ చేయాలి, మాకు ఇప్పుడే కొత్త కదా, అందుకోసమని కొంచెం భయపడ్డాము. సాయంత్రానికి కొంచెం సెట్ అయిపోయిందండి పాపం. గోవులు పెంచాలంటే పిల్లల్ని పెంచినంత జాగ్రత్తగా పెంచగలిగితేనే పెంచాలండి. అందుకనే మేము కొంచెం భయపడుతూ దానికి ఏదొచ్చినా మాకు టెన్షనే. అదండి గోవులు, గో సంరక్షణ. అందరూ ఈ వీడియో చూసి వీలైన వాళ్ళు గోవును పెంచుకోండి, లేదంటే గో సంరక్షణకి హెల్ప్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మనం మానవులైనందుకు మన వంతు బాధ్యతని నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. ఇంతేనండి నేను చెప్పాలనుకున్నది. నా మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.